రెండు తెలుగు రాష్ట్రాలని బర్డ్ ఫ్లూ వైరస్ వణికిస్తుందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా ఏదైతే ఉంటుందో ఆ జిల్లాలో బర్డ్ ఫ్లూ వైరస్ సోకినట్టు అక్కడ అధికారులు నిర్ధారించడంతో తెలంగాణ ప్రభుత్వం ముందే జాగ్రత్త పడింది. ఓ ఏదైతే ఉంటుందో తెలంగాణ జిల్లాలో ఇరవై నాలుగు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా ఏదైతే ఉంటుందో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. నాగార్జున సాగర్, వాడపల్లి, కోదాడ ఈ మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేసి అక్కడ వెటనరీ డాక్టర్లతో వెటనరీ డాక్టర్లు పోలీస్ సిబ్బందితో అయితే గస్తీ కాస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. పశు సంవర్ధన శాఖ ఏదైతే ఉంటుందో అంతర్గత ఉత్తర్వులు జారీ చేసింది. అన్ని జిల్లా కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ నుండి ఒక్క కోడి పిల్ల కూడా తెలంగాణకు రానివ్వకుండా వచ్చిన కోడి పిల్లల్ని రిటర్న్ పంపించాలని చెప్పేసి చెక్ పోస్టుల వద్ద అయితే బందోబస్తు ఏర్పాటు చేసింది. అంటే ఎక్కువ తెలంగాణ జిల్లాలో ఖమ్మం కావచ్చు, నల్గొండ జిల్లాలకి ఆంధ్రప్రదేశ్ నుండి కోడి పిల్లల్ని సప్లై చేయడం జరుగుతుంది. ఆ కోడి పిల్లల ద్వారా బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పేసి ముందే జాగ్రత్త పడి ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ నుండి కోడి పిల్లలు కానీ కోడి కోళ్లను కానీ రానివ్వకుండా వచ్చిన కోళ్లను మళ్ళీ రిటర్న్ పంపించాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లా కోదాడ దగ్గర ఉన్నాం. Kodad check post Ramapuram X road check post ఏదైతే ఉంటుందో ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనతో మాట్లాడడానికి వెటనరీ డాక్టర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలాంటి గైడ్ లైన్స్ వచ్చింది గవర్నమెంట్ నుండి? ఎందుకోసం కోళ్ళని ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు రానివ్వకుండా చేస్తున్నారు?
సార్, నా పేరు శ్రీన్ అండి. నేను పశుసంవర్ధక శాఖలో ఎల్ఎస్ఏగా పనిచేస్తున్నానండి. తోగరాయిలో వర్క్ చేస్తున్నాను. గవర్నమెంట్ మాకు ఏడవ తారీఖు నుంచి మాకు ఇక్కడ డ్యూటీ వేయటం జరిగింది. కోళ్లలో ఈ బర్డ్ ఫ్లూ అనే వ్యాధి అనేది వస్తూ ఉన్నది. ఆంధ్రాలో తూర్పుగోదావరి జిల్లాలో బాగా ఉధృతంగా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ ప్రభుత్వం అనేది ఏంటి, తెలంగాణ ప్రభుత్వం వారు మన రాష్ట్రంలోకి ప్రవేశించుకోకుండా మనకి జాగ్రత్తగా మాకు ఇక్కడ డ్యూటీలు వేయటం జరిగింది. పశుసంవర్ధక శాఖ తరఫున మేము ఇక్కడ డ్యూటీ చేస్తూ ఉన్నామండి. ఒక వెటనరీ అసిస్టెంట్ సర్జన్, ఇద్దరు ఎల్ఎస్ఏలో మేము ఇక్కడ డ్యూటీ చేస్తున్నామండి ప్రతిరోజు.
ఆ, ఇంతవరకు మాత్రం మనకైతే ఒక బకెట్ లోడ్ కూడా రాలేదండి. మేము పకడ్బందీగా చెక్ చేస్తా ఉన్నాం సార్.
ఎలా ఉంటుంది సార్? అంటే ఈ బర్డ్ ఫ్లూ అన్న వైరస్ ఎలా ఉంటుంది? ఒక ఒక కోడి నుండి ఇంకో కోడికి జాకడం ఉంటుందా? దాని ద్వారా హ్యూమన్ కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది సార్. ఒక కోడి నుంచి ఇంకో కోడికి వైరస్ అనేది వ్యాపిస్తూ ఉంటది. ఆ చికెన్ కూడా తినకూడదు, మనం తినకోకుండా ఉంటే సేఫ్టీ సార్ మనం, అంతే.
ముఖ్యంగా ఎన్ని రోజుల నుండి ఇక్కడ మీరు డ్యూటీలో ఉన్నారు? ఏమన్నా వాహనాలు రావడం జరిగిందా, ఆపడం జరిగిందా? ఒకవేళ వచ్చిన వాహనాల్ని మీరు సీజ్ చేయడం జరుగుతుందా? ఎట్లా ఎవరికి అప్పచెప్పడం జరుగుతుంది?
మేము ఏడో తారీఖు నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తున్నాం సార్. ఇంతవరకు మేము చేస్తున్నప్పటి నుంచి ఒక్క లోడ్ కూడా రాలేదు. మనకి తెలంగాణ నుంచి పోతున్న తప్ప ఆంధ్ర నుంచి మాత్రం ఒక్క లోడ్ కూడా రావట్లేదు సార్.
ముఖ్యంగా పశుసంవర్ధన శాఖ ఏదైతే ఉందో అన్ని జిల్లాల కలెక్టర్లకు అంతర్గత ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎక్కడ కూడా అంతర అంతరాష్ట్ర చెక్ పోస్టులు ఏవైతే ఉంటాయో అక్కడ పగడ్బందీగా డ్యూటీలు నిర్వహించాలని. మీ శాఖ నుండి ఎవరెవరు ఇక్కడ డ్యూటీలో ఉండడం జరుగుతుంది?
పశుసంవర్ధక శాఖ నుంచి మాకు ఉత్తర్వులు జారీ చేశారండి తెలంగాణ ప్రభుత్వం వారు. మాకు మాకు ఈ కోదాడ మండలంలోని మేము ఉద్యోగం చేస్తున్నాం సార్. తెల కోదాడ మండలంలో ఒక వెటనరీ అసిస్టెంట్ సర్జన్ని, ఇద్దరు లైఫ్ స్టాక్ అసిస్టెంట్లని, నా నేను లైఫ్ స్టాక్ అసిస్టెంట్, నేను మా కొలీగ్ కూడా ఇంకొక అతను ఉన్నాడు సార్ చిరంజీవి అని, మేము ముగ్గురే ఇక్కడ డ్యూటీ చేస్తున్నాం సార్.
మీతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉండాలని జరుగుతుంది. ఒకవేళ ఆంధ్ర ప్రాంతం నుండి తెలంగాణ ప్రాంతానికి వచ్చే కోడి పిల్లలు ఇక్కడ ఐడెంటిఫై చేసి వాటిని పట్టుకుంటే ఎవరికి మీరు ఒప్పజెప్పడం జరుగుతుంది?
ఇంతవరకైతే రాలేదు సార్. వస్తే మాత్రం రిటర్న్ పంపించామని చెప్పారు సార్ మాకు.
రిటర్న్ అంటే ఎక్కడి నుండి వచ్చాయి అక్కడికి?
ఎక్కడి నుంచి వచ్చే అక్కడికి పంపించామని చెప్పారు సార్. మన రాష్ట్రంలోకి ప్రవేశింప చేయకోకుండా చూడ చూసే బాధ్యత మాది అది.
రైట్. అయితే ముఖ్యంగా ఇది పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ లోని ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాలో అయితే బర్డ్ ఫ్లూ వచ్చినట్టు అక్కడ అధికారులు నిర్ధారించారు. దీంతో తెలంగాణ ప్రభుత్వం జాగ్రత్త పడి తెలంగాణ రాష్ట్రంలోకి ఒక్క కోడి పిల్లను కూడా రానివ్వకుండా ఆ బర్డ్ ఫ్లూ వైరస్ ఏదైతే ఉంటుందో దాన్ని నియంత్రించడానికి అన్ని అన్ని ఏర్పాట్లు చేశారు. పశుసంవర్ధక శాఖ వారు కూడా గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల కలెక్టర్లకి పశుసంవర్ధక శాఖ నుండి ఒక ఆర్డర్ అయితే రిలీజ్ చేశారు. అంతర్గత ఆర్డర్ రిలీజ్ చేశారు. ఎక్కడ కూడా ఈ కోడి పిల్లల్ని తెలంగాణ రాష్ట్రాలకు రానివ్వకుండా చేయాలని చెప్పేసి అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఇక్కడ కోదాడ దగ్గర అయితే పోలీస్ డిపార్ట్మెంట్ తో పాటు వెటనరీ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ గస్తీ కాసి ఎక్కడైనా ఆంధ్ర ప్రాంతం నుండి కోడి పిల్లలు వస్తే వాటిని అడ్డుకొని మళ్ళీ వాటిని రిటర్న్ అంటే ఎక్కడి నుండి వస్తున్నాయో అక్కడికి పంపేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరామెన్ శంకర్ తో Shankar, prime nine news, Nalgonda.